Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 13వ అధ్యాయములో ఉన్న 4 నేలల గురించి మనం చెప్పుకుంటా ఉన్నాం. మనం 3 నేలల గురించి ఆల్రెడీ చెప్పేసుకున్నాం. చిన్న క్లూ ఇస్తే దాన్ని మీరు సాగతీయగలరు, ఇంకా ముందుకి వెళ్ళగలరు అన్న ఉద్దేశంతో ఆ 3 నేలల గురించి చెప్పి ముగించాను. 4వ నేల ఇది 13వ అధ్యాయము, మత్తయి సువార్త 13వ అధ్యాయము 23వ వచనంలో ఈ 4వ నేల గురించి ఉంది. ఈ 4వ నేల మంచి నేల అన్నాడు. ఇక్కడ మంచి నేల, నేల అంటే హృదయము అని మీరు చేసుకోండి. నేల అంటే హృదయము, మంచి హృదయము. ఈ మంచి నేల అంటే మంచి హృదయం కలిగిన ఈ వ్యక్తి వాక్యముని వింటాడు, విని గ్రహిస్తాడు. గ్రహించడానికి ఎంత టైం పట్టుద్దో తెలుసా? చాలా టైం పట్టుద్ది. చాలామంది కూడా బైబిల్ చదువుతూ ఉంటారు, డైలీ రీడింగ్ బైబిల్ చదువుతూ ఉంటారు. ఒక అధ్యాయం చదువుతారు, 2 అధ్యాయాలు చదువుతారు, 3 అధ్యాయాలు చదువుతారు, 4 అధ్యాయాలు చదువుతారు. అలా చదువుకుంటూ వెళ్ళిపోతారు. సంవత్సరంలోనూ 6 నెలలకు బైబిల్ పూర్తి చేయాలి అని వాళ్ళ ఉద్దేశం. కానీ చదివిందేదో అర్థం చేసుకున్నాడా అని మనం ఆలోచించినట్లయితే ఏం అర్థం చేసుకోవాలా. అందుకనే నేనేం చెప్తానంటే, ఒక పేరా చదవండి. ఒక పేరా చదివిన తర్వాత పారాగ్రాఫ్ మీద మీరు మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేయండి. నాలుక కొరుక్కున్నాను, అందుకనే మాట సరిగ్గా రావట్లేదు. మెడిటేషన్ చేయండి. చేసిన తర్వాత చేసేటప్పుడు చాలా సేపు చేయాలి మెడిటేషన్, 4-5 గంటల సేపు చేయాలి. చేసిన తర్వాత మళ్ళా ఆ మెడిటేషన్లో నీకేం అర్థమవుతుంది? ప్రేయర్లో ఉండాలా. స్లోగా మెడిటేషన్లోనే ఒక ప్రేయర్ చేస్తూనే మెడిటేషన్. అలాగా ఆ ఉపమానం, ఆ ప్యారబుల్ ఎందుకు చెప్పబడింది, ఎవరిని ఉద్దేశించి చెప్పాడు అన్నది ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే మనకి చాలా విషయాలు అర్థమవుతాయి. అందుకనే విని గ్రహించువాడు అన్నాడు ఇక్కడ. విని గ్రహించువాడు, విని గ్రహించువాడు. గ్రహింపు అందరికీ ఉంటుందా? గ్రహింపు అంటే అందరికీ ఉండదు. అందరూ వక్తలు కాలేరు, అందరూ గ్రహించలేరు. అందుకనే తేలిగ్గా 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 ఈ టాపికల్ చెప్పుకుంటూ వెళ్ళిపోతారు కొంతమంది.
ఎక్స్పోజిటరీ చేయలేరు చాలామంది, చేయటం వాడికి చేత కాదు కూడా. అందుకనే నిన్న ఒక చోటకి వెళ్ళాం మేము. ఒక చోటకి వెళ్ళేసరికి మీరు ఎక్కడికి వెళ్తున్నారండి అనేసరికి మేము ఎల్ఈఎఫ్కి వెళ్తామండి అన్నారు. సర్లే, ఎల్ఈఎఫ్ గురించి నేను తెలియజేశాను. దాని పద్ధతులు ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి, దాని డాక్టర్ను, మరి డాక్టర్ ఉందో లేదో వాళ్ళకి నాకైతే తెలియదు, కానీ మొత్తానికి ఉందలేండి, తిడతమే డాక్టర్ నీకు అంతే, ఇంకేముండదు. ఆ విధంగా దాని గురించి నేను తెలియజేశాను. తర్వాత మేము అక్కడ మానేసామండి, వేరే చోటకు మేము వెళ్తున్నాం అని చెప్పారు వాళ్ళు. అప్పుడు అన్న నేను, ఆయన సరైన క్రమంలో లేడండి అన్న నేను. సరైన క్రమంలో లేడండి అన్న. ఎందుకన్నానంటే ఆయన ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్. ఆయన డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అయితే ఆయన తన జాబ్ను వదిలేసి ఆయన సువార్త పనికి వచ్చారు. అంటే పాస్టరేట్ అనమాట. ఒక సంఘాన్ని పెట్టుకున్నాడు. పాస్టర్గా ఉంటే దశంభాగాలు కానుకలు వస్తాయి, దాని మీద బ్రతికేయచ్చు అనుకున్నాడు. కానీ తనకు వచ్చేది తనకు సరిపోవడం లేదు అనుకుంటున్నాను నేను. అందుకనే ఆయన ఏం చేస్తున్నాడంటే ఇజ్రాయిల్ అంబాసిడర్గా ఆయన లైసెన్స్ తీసుకున్నారు. ఆయన మన సువార్త రాజు కొంతమందిని ఇజ్రాయెల్ తీసుకెళ్తూ ఉంటాడు కదండి. ఇజ్రాయెల్ తీసుకువెళ్తాడు, అక్కడ గైడ్గా వ్యవహరించి అక్కడ చెప్పాల్సిన విషయాలన్నీ, ఇది సియోను కొండ, ఇది హోరేబు కొండ, ఇది యోర్దాన్ నది, ఇదిగో ఇదేమో ఆలివ్ విత్తనాలు, కాయలు, ఫలాలు, ఏమో డేట్స్, ఏమో ఫిగ్ ఫ్రూట్స్, అంజూరాలు, ఇవన్నీ నీళ్లు వస్తూ వస్తూ ఏం చేస్తాడంటే నీళ్లు యోర్దాన్ నదిలో నీళ్లు తీసుకొస్తాడు. తర్వాత అక్కడి నుంచి కొంత మట్టి తీసుకొస్తాడు. తర్వాత అక్కడి నుంచి కొన్ని అంజూరాలు తీసుకొస్తాడు. తీసుకొచ్చేసి ఈ మరి ఆరాధన టీవీ, రష్యన్ టీవీ నాకైతే సరిగ్గా గుర్తులేదు, కానీ అందులో పబ్లిసిటీ అనమాట. ఏంటంటే మీరు ఇదిగోండి ఎవరన్నా రోగంతో ఉన్నవాళ్ళు మీరు బిందుడు నీళ్ళలో ఈ ఆలివ్ ఆయిల్ డ్రాప్ అనుకుందాం, లేకపోతే ఈ యోర్దాన్ నది నీళ్ళు కానీ అవి అలాగా ఒక డ్రాప్ వేసుకొని ఆ వాడేసుకుని సంవత్సరం అంతా తాగొచ్చండి, దీన్ని మీకు ఉపయోగపడుతుంది. మళ్ళీ సంవత్సరానికి నేను ఇజ్రాయిల్ వెళ్తాను కదా, అప్పుడు మీరు నాకు చెప్తే నేను మీకు పోస్టులో పంపిస్తాను అని చెప్తాడు. దానికి ఇంత కాస్ట్ అన్నట్టు అనమాట. ఒకటి ఒకసారి తీసుకువెళ్ళి తీసుకొచ్చినందుకు ఆ టీంని తీసుకెళ్ళినందుకు 1,00,000 రూపాయలు కమిషన్ ఉంటుంది వాళ్ళకి. 1,00,000 రూపాయలు సంవత్సరానికి 12 సార్లు తీసుకెళ్లారనుకోండి 12 లక్షలు, 24 సార్లు తీసుకెళ్లారనుకోండి 24 లక్షలు ఆదాయం వాళ్ళకి వస్తుంది. అందుకనే ఈ విధంగా మరి ఈ డిగ్రీ కాలేజ్ లెక్చరర్ రిజైన్ చేసేసి అంబాసిడర్గా ఇజ్రాయెల్కి ఉండి ఇక్కడి నుంచి తీసుకొని వెళుతున్నాడు. ఇది నేను తప్పు అని చెప్తున్నా. ఎందుకంటే నువ్వు సువార్త పని కొరకు పిలువబడ్డావు కనుక సువార్తే చేసుకో, వ్యాపారాలు అనవసరం, వ్యాపారాలు వద్దు నీకు. బతికితే ఇందులో బతుకు, చచ్చిపోతే ఇందులో చచ్చిపో, తిండి లేక చచ్చిపోతే చచ్చిపో, కానీ తిండి లేకుండా చచ్చిపోయినాడు ఎవడు లేడు. కానీ ఎందుకు చేశారండి ఆయన ఇలాగా అని అడిగితే, మీ పాస్టర్ గారు ఎందుకు చేశారండి అంటే, మేడలు కట్టుకోవాలి కదండి, మిద్దెలు కట్టుకోవాలి కదండి, మోటార్ సైకిల్ కొనాలి కదండి, కార్లు కొనుక్కోవాలి కదండి, ఏసీ రూములు కావాలి కదండి, వాళ్ళ పిల్లలు పెద్ద పెద్ద ఇంజనీర్లు డాక్టర్లు చదవాలి కదండి, ఇవన్నీ అవసరం కదా, అందుకే మా పాస్టర్ గారు ఈ పనులు చేస్తున్నాడు అని చెప్తున్నారు. దీన్ని ఏమన్నాడంటే, రెండవ తిమోతికి వ్రాసిన అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో ఏమంటాడంటే, నిన్ను దండులో చేర్చుకున్నాడు కదా, మిలిటరీలో సెలెక్ట్ చేసుకున్నాడు కదా, ఆయన్ని సంతోషపరచడం కొరకు నువ్వు సైనికుడు, నువ్వు సివిల్ అఫైర్స్లో చిక్కుకొనకూడదు అన్నాడు. సివిల్ అఫైర్స్లోకి వెళ్ళకూడదు అంటే వ్యాపారం చేసి నువ్వు 100 కోట్లు సంపాదిస్తే దానివల్ల ఆయనకేం సంతోషం ఉండదు. వ్యాపారం చేసి నువ్వు ఇంకొకటి ఏదన్నా చేసి ఒక 50 కోట్లు సంపాదిస్తే దానివల్ల ఆయనకి కమాండర్కి ఏమీ సంతోషం ఉండదు. ఆయనకి ఎప్పుడు సంతోషం తెలుసా? యుద్ధ భూమిలో తుపాకీ తగిలించుకొని గొప్ప సైనికుల్లాగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎదర ఉంటున్న శత్రువుని కాల్చేయటం లేదా యుద్ధరంగంలో చనిపోవడం. దీన్నే ఆ కంపెనీ కమాండర్ లేకపోతే లెఫ్టినెంట్, ఇంకా మేజర్స్, వీళ్ళందరూ కూడా కల్నల్స్, వీళ్ళందరూ కూడా కోరుకునేది అదే. జనరల్ వీళ్ళందరూ కోరుకునేది అదే. మిలిటరీలో చచ్చిపోవటమే కానీ సివిల్ అఫేర్స్లో ఎవడైనా దిగితే పారిపోయి వచ్చేసి ఇంటికాడ వ్యాపారం పెట్టుకుని డబ్బు సంపాదిస్తే దానివల్ల ఆయన కమాండర్కి ఏమాత్రం సంతోషం ఉండదు అంటున్నాడు. ఇంతకీ నిన్ను పిలిచింది ఎవరు, కమాండర్ ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను తన సైనికుడిగా రిక్రూట్ చేసుకున్నాడు.
రిక్రూట్ చేసుకున్నాడు. తర్వాత నీకు సంవత్సరమో 2 సంవత్సరాల తర్ఫీదు ఇచ్చాడు. తర్ఫీదు తర్వాత నిన్ను సైనికుడిగా యుద్ధరంగంలో వదిలేశాడు. విడిచిపెట్టినప్పుడు నువ్వు శత్రువు మీద పోరాడుతూ, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉంది కదా, బిఎస్ఎఫ్, దానికి నేను సెలెక్ట్ అయ్యాను. నేను చైనాతో వారు వచ్చినప్పుడు అప్పుడు నేను సెలెక్ట్ అయ్యాను. అయితే వారు ఆగిపోయింది కనుక నేను వెళ్లకుండా ఉన్నాను. అక్కడ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు గస్తీ తిరుగుతూ ఉంటారన్నమాట. అటువైపు నుంచి శత్రువు ఒక్కోసారి సడన్గా ఫైర్ చేస్తాడు. ఫైరింగ్ జరిగినప్పుడు ఇతను అప్రమత్తంగా ఉండకపోతే ఇతడు చనిపోతాడు. ఎక్కువ మంది బిఎస్ఎఫ్ వాళ్ళు జవాన్లు చనిపోవటానికి ఇదే కారణం. ఎదురు బెదురు యుద్ధంలో చనిపోయేది వేరు, దొంగసాటుగా చచ్చిపోయేది వేరు. రెండోది, బార్డర్ నుండి దాటి పాకిస్తాన్ నుంచి ఇండియాలోకి టెర్రరిస్టులు వస్తారు, ఉగ్రవాదులు. ఉగ్రవాదులు కూడా కాల్పులు జరుపుతారు, బాంబులు వేస్తారు. అప్పుడు కూడా ప్రమాదాలు వాటిల్లుతూ ఉంటాయన్నమాట. అందుకనే ఇక్కడ బిఎస్ఎఫ్ ఫైటర్ ఏం చేయాలంటే, సెక్యూరిటీ బోర్డు ఫోర్స్ బాడీగార్డ్ ఏం చేయాలంటే, ఈ గార్డు దేశాన్ని రక్షిస్తూ ఉండాలన్నమాట. దేశాన్ని రక్షిస్తూ ఉండాలి, దేశం కొరకు ప్రాణం పెట్టాలి. అప్పుడు కమాండర్ చనిపోయాడు అనుకోండి, అతనికి ఏదో చక్ర అనే బిరుదేస్తారు. చక్ర అనే బిరుదు ఇచ్చేసి అతను చనిపోతేనేమో అతని ఆ పెట్టి ఉంటుంది కదా శవపేటిక, దాని మీద పెడతారు. బ్రతుకున్న వాడికేమో ఇక్కడ మెడలో జనవరి 26వ తారీఖును ఆగస్టు 15వ తారీఖును వాళ్ళకి రివార్డ్స్ ఇస్తారు. అప్పుడు ఈ రివార్డు ఇచ్చి ఈ మెడలు ఒకటి గోల్డ్ మెడలు తగిలిస్తారనమాట. కనుక సివిల్ అఫైర్స్లో ఎన్ని కోట్లు సంపాదించినా దానివల్ల జనరల్కి సంతోషం ఉండదు. మన చీఫ్ జనరల్ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనుక ఆయన కోసం బ్రతుకుదాం, ఆయన కోసమే చచ్చిపోదాం. తిండి లేక చచ్చిపోయిన వాడు ప్రపంచంలో ఏ సేవకుడు కూడా లేడు. కాకపోతే అతని యొక్క కోరికలు అంటే సేవకు వస్తే ఇలా ఉంటుంది నా లైఫ్ అని ఊహించుకొని వచ్చి అలా జరగకపోవటం వల్ల చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు తెలుసు నాకు. ఉర్రేసుకొని చచ్చిపోయారు, ఇద్దరు కూడా ఉరి తీసుకొని చచ్చిపోయారు వాళ్ళు. అందుకనే ఉద్రేకం వద్దు అంటున్నాను నేను. ఉద్రేకం వద్దు. 40 సంవత్సరాలు దాటింది నేను దేవుని పరిచర్యకు వచ్చి కనుక తో మనం చేస్తే దేన్ని కూడా మనం సాధించలేము. మనకు కావాల్సింది ఆత్మలు. ఆత్మలను సంపాదించి దేవుడికి అప్పగిస్తే అప్పుడు దేవుడు అంటాడు, బడా నమ్మకమైన మంచి దాసుడా అని పిలుస్తాడు అనమాట. కనుక ఆ విధంగా మనం జీవిద్దాం. పారిపోతే స్వలాభాపేక్ష. అందుకని ఇవాళ సేవకుల యొక్క మైండ్ అంతా డబ్బు మీదే ఉంది. డబ్బు మీటింగ్కి వెళ్తే, స్పీకర్గా వెళ్తే ఇన్ని వేలు వస్తాయి, ఫలానా చేస్తే ఇన్ని లక్షలు వస్తాయి. అందుకనే బైబిల్ కాలేజ్ కడుతున్నాం అంటాడు ఒకడు. ఆడికి అసలు ఓనమాలు తెలియదు, అసలు ఎక్స్పోజిటరీ అంటే ఏంటో కూడా తెలియదు వాడికి. టాపికల్ మెసేజ్లు చెప్తాడు, లేకపోతే చిన్న పేర ఒక కాన్సెప్ట్ ఒకటి చదివి చేసిన తర్వాత దాని మీద టెక్స్టైల్ మెసేజ్ ఇస్తూ ఉంటారు. అసలు ఏమీ బైబిల్ ట్రైనింగ్ కూడా ఉండదు వాళ్ళకి. ఒక్క గంట కూడా బైబిల్ క్లాసు వినరు, వాళ్ళు నేర్చుకోరు. వేరే బైబిల్ కాలేజ్కి వెళ్ళి థియలాజికల్ ట్రైనింగ్ ఏమీ అవ్వరు. అవ్వకపోయినా సరే వాళ్ళు ఏం చేస్తారు, మేము బైబిల్ కాలేజ్ కడుతున్నాం, డొనేషన్స్ ఇవ్వండి అంటాడు. అరే నీకే రాదు కదరా, నువ్వే అవ్వలేదుగా, నీ ఎవడు చెప్తావు నువ్వు, ఫ్యాకల్టీస్ ఎక్కడి నుంచి తీసుకొస్తావు నువ్వు? అందుకనే మాకు తెలుగు రాష్ట్రాల్లో ఇండియా థియలాజికల్ సెమినార్ అని మా డైరెక్టర్ గారు జోషి లీలన్ రెడ్డి గారు ఉన్నారు. తర్వాత విజయవాడలో వందన కుమార్ గారు ఉన్నారు, బివి కుమార్ గారు, వాసు గారు ఉన్నారు మీకు. అలాగే గుంటూరు జిల్లాలో మీకు శ్రీనివాసరావు గారు, ఆమోస్ గారు అంటారు ఆయన్ని, ఆయన ఉన్నారు. ఇంకా చాలామంది ప్రొఫెసర్స్ ఉన్నారు ఇక్కడ. చక్కగా మీకు కాలేజెస్ కూడా సేవ చేస్తూ నెలకి 2 క్లాసులు 3 క్లాసులు నేర్పించే ఇవి కూడా సెమినారీస్ కూడా ఉన్నాయి. కనుక అందులోకి వెళ్ళండి, నేర్చుకోండి, చక్కగా వాక్య జ్ఞానాన్ని పెంచుకోండి. ధనాపేక్షని మీ హృదయంలో నుంచి తీసివేసి దేవుని కొరకు జీవించండి. దేవుని రాకడ అతి సమీపముగా ఉంది కనుక దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షాలోం. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోం.